నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఈ tirupati లో మొత్తం భూమన karunakar reddy యొక్క రౌడీయిజం చలామణి అవుతుందని చెప్పి ఎప్పటి నుంచో మనం వార్తలు వింటానే ఉన్నాం. ఆయన సాక్షాత్తు టీటీడీని కూడా ఇన్వాల్వ్ చేసి ఆ మధ్య చేసినటువంటి పనులు ఏదో మనం చూసాం. ఎవరు టీడీపీ వారు, అదేవిధంగా టీటీడీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాలక మండలి సభ్యులు కూడా ఛాలెంజ్ చేసి పిలిచారు. అయ్యా కరుణాకర్ రెడ్డి రా, మీరు చెప్పేటువంటి ఇక్కడ ఏడన్నా తప్పులుంటే చెప్పు, మేము ఖచ్చితంగా మేము రాజీనామా చేస్తామని చెప్పినారు. ఆయన ఆ ఛాలెంజ్ని ఎదుర్కోలేక రోడ్ల పైన పడుకొని పొరులాడి ఇవన్నీ సంగతి అంతా మనం చూసాం. కాబట్టి వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేయడం, లేకుంటే ఎదురుగా తెల్ల చొక్కా వేసుకున్న వాళ్ళ పైన బురద రుద్దేయడము, ఈ శైలిలో ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు తాజా వార్త ఏంటంటే, భూమన కరుణాకర్ రెడ్డినే ఇన్నాళ్ళు tirupati పైన అజమాయిషి చలాయిస్తున్నాడని మనం అనుకున్నాము. కానీ బ్యాక్ ఎండ్లో అప్పుడప్పుడు వాళ్ళ కొడుకైనటువంటి bhumana abhinay reddy కూడా అప్పుడప్పుడు వార్తల్లో చలామణి అవుతూ ఉన్నాడు. ఇప్పుడు పరాకాష్ఠకు చేరింది bhumana abhinay reddy చేసినటువంటి దారుణ కాండ, దాష్టి కాండ. అదేంద్రా అంటే, bhumana abhinay reddy ప్రధాన అనుచరుడైనటువంటి అనిల్ రెడ్డిని పురమాయించి tirupati కి సమీపాన ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలోని పులిచెర్లకు సంబంధించిన ఒక దళిత యువకుడు అనమాట. ఆ దళిత యువకుడైనటువంటి పవన్ కుమార్ని తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో బంధించి దాదాపు రెండు రోజుల నుంచి తీవ్రంగా హింసించారు, వేధించారు. అది అటువంటి థర్డ్ డిగ్రీ తెలుసా? థర్డ్ డిగ్రీ అనేది సింపుల్ మ్యాటర్. థర్డ్ డిగ్రీ అయినా ఏదన్నా బయటకు రక్తం కనిపించదేమో. ఇది ఏకంగా వాళ్ళు ఇష్టానుసారం కొట్టడము, వాళ్ళ దగ్గర మరి పోలీసు లాఠీలు ఉన్నాయి, ఆ పోలీసు లాఠీలు వేసుకొని కొట్టడము, కానీ ఆయన నుంచే రక్తం రాకూడదంట. ఒరే రక్తం కారకుండా ఇష్టానుసారం కొట్టండి అని చెప్పడము, మళ్ళీ ఆయన కన్నా కన్నీళ్ళు కన్నా కార్చుకుంటే ఈ పవన్ కుమార్ అనే అతను ఒరే కన్నీళ్ళు కారలేదురా అని చెప్పి ఆ వీడియోలో స్పష్టంగా ఇదంతా ఉన్నాయి విజువల్స్. ఇది సరే నేను ఇంకొకరు అబద్ధం చెప్తున్నారని మనం అనుకుందాం. సోషల్ మీడియా మొత్తం హల్చల్ చేస్తాను ఈ వీడియో. వాళ్ళు ఏదైతే ఈ మాదిరి థర్డ్ డిగ్రీ కానీ హింసకు పాల్పడినారో అది ఏకంగా ఏం చేశారు, ఈ పవన్ కుమార్ వాళ్ళ నాయన అయినటువంటి జయరాజుకు పంపించారు ఈ వీడియో. ఏది ఈ విషయం చెప్తా ఉంటే మీకు గుర్తు వస్తూ ఉంటుంది. గతంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు ఆయనకు సంబంధించిన డ్రైవర్ని మర్డర్ చేసి మరి డోర్ డెలివరీ చేశాడు. అంటే ఎంత ధైర్యమో ఇది. ఏ టీడీపీ వాళ్ళకో లేకుండా అంటే దేశంలో ఇతర పార్టీలు కావచ్చు, ఏదైనా కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఎవరికి ఇంత ధైర్యం ఉండదు. మన దేశంలో అంత ధైర్యవంతులు ఎవర్రా అంటే గంతకు తగ్గ బొంత అన్నట్టు నాయకుడిని బట్టే వాళ్ళ కార్యకర్తలు కూడా ఉంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇన్స్పైర్ అయినటువంటి bhumana abhinay reddy, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళు కూడా ఆ రూట్లోనే ఉన్నారు. సో ఆ జయరాజుకు పంపించారు. ఎవరు, పవన్ కుమార్ వాళ్ళ తండ్రి అయినటువంటి జయరాజుకు పంపించారు ఆ వీడియో. ఆయన తల్లడిల్లిపోతున్నాడు. ఇప్పటికీ కూడా పవన్ కుమార్ ఆచూకీ తెలియనే లేదు. ఆయన బతికున్నాడా చచ్చిపోయినాడా అనేది కూడా వాస్తవంగా తెలియదు. చెప్పడానికి కూడా బాధగా ఉన్నది. ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ తండ్రి పరిస్థితి ఇప్పుడు రెండు రోజుల నుంచి హింసకు గురి చేశారు. ఇప్పుడు ఆ పవన్ కుమార్ కన్నా బయటకు వచ్చి పోలీస్ కస్టడీకి ఏమన్నా తీసుకొని పోలీసు వారు కన్నా అయ్యా నీకు ఎట్ట దెబ్బలు తగిలినా ఏంది అసలు ఎవరు కొట్టారు, దీంట్లో మొత్తం ట్రాప్లో ఎవరెవరు ఉన్నారంటే కేవలం భూమన కరుణాకర్ రెడ్డి లేకుండా అంటే bhumana abhinay reddy లేదా వాళ్ళ ప్రధాన సోషల్ మీడియా అనుచరుడైనటువంటి అనిల్ కుమార్ రెడ్డి, వీళ్ళ పేర్లే కాకుండా మొత్తం ఆ ఎపిసోడ్లో పాల్గొన్నటువంటి పద్దెనిమిది మంది పేర్ల దాకా చెప్పే అవకాశం ఉంది. ఈ పద్దెనిమిది మంది కంటే ఒకరో ఇద్దరో పోతే మేలు, ఎట్టా వీడియో బయటకు వచ్చింది కదా అని చెప్పి వీళ్ళు ఆ అతి ఆలోచన చేసేసి ఆ పవన్ కుమార్ని కనపడనీయకుండా చేస్తారేమో అనే భయం కూడా సోషల్ మీడియాలోనూ జనాల్లోనూ ప్రతి ఒక్కరిలోనూ ఈ చర్చ జరుగుతూ ఉంది. ఇది వాస్తవము. దీంతోపాటు ఇది నిన్న ఈరోజు మనం చూస్తున్నటువంటి ఎపిసోడ్. ఒక మూడు రోజుల క్రితం మనం ఇంకా డెప్త్ ఆలోచన చేసి చూస్తే ఇదే భూమన అభినయ్ రెడ్డికి సంబంధించిన ప్రధానమైన అనుచరుడు చైతన్య యాదవ్. ఆ చైతన్య యాదవ్ ఒక ఇంట్లో అద్దెకుంటా ఉంటే ఆ యొక్క ఓనరు రెంటు బాబు అని అడిగిన దానికి ఆ చైతన్య యాదవ్ పోయి ఏం చేశాడు, ఏకంగా ఆ ఇంటి ఓనర్ పైన దాడికి దిగినాడు. ఇది ఏందో ఏం అర్థం కానటువంటి విషయం. ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేస్తుంది. అక్కడ టీడీపీలో ఉన్నటువంటి ఎస్పీ గారు మంచి స్ట్రెంత్ అండ్ పర్సన్, ఏ తప్పును కూడా ఉపేక్షించేటువంటి వ్యక్తే కాదు. ఖచ్చితంగా వీళ్ళందరినీ కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. ఒక అనిల్ కుమార్ రెడ్డి దొరికినట్లేడు, మిగిలిన వారిని అతను ఎస్పీ గారు అతను ఇచ్చినటువంటి ఆదేశాలతో పోలీసు వారు చాలా మందిని కస్టడీకి తీసుకున్నట్టుగా మనకి ఇప్పుడు అందుతున్నటువంటి వార్త. ఇప్పుడు అందరూ ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉన్నాడు భూమన కరుణాకర్ రెడ్డి. ఆ ఎమ్మెల్యే చేసేందుకు ఇప్పటికే ఆయన పెన్షన్ వస్తూ ఉన్నది, అంటే గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటా ఉన్నాడు. అదే కాక గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ధర్మకర్త మండలిలో సభ్యుడు, అంటే ఆయన మనసు ఎంత పవిత్రంగా ఉండాలా, ఎంత ప్రశాంతంగా ఉండాలా. అటువంటి వ్యక్తికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఈ మాదిరి చేస్తూ ఉంటే ఆయన తీవ్రంగా ఖండించాలా. ఆయన ఖండించకపోతే ఖండించకపోయినాడు. ఈ ఎపిసోడ్ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి నిర్వాహకం గుర్తొస్తూ ఉన్నది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి పర్యటన చేసి ఏం చేశాడు, అక్కడ ఎవరైతే చైన్ స్నాచర్లు ఉన్నారో, డ్రగ్ డీలర్స్ ఉన్నారో, లేకుంటే డ్రగ్ కన్సంప్షన్ చేసి వాళ్ళని వీళ్ళని హింసించేవాళ్ళు, ఆడపోయి ఆడపిల్లల్ని టార్చర్ పెట్టేవాళ్ళు వీళ్ళు ఉన్నారో, అదేవిధంగా ఆ క్రమంలో మనం చూసాం ఏకంగా కానిస్టేబుల్ పైన దాడికి దిగినాడు. ఆ కానిస్టేబుల్ పైన ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని రోడ్లో కూర్చొని పెట్టి అరికాల కోటింగ్ ఇచ్చారు. అదైతే వాస్తవం. దానికి తగ్గ పోలీసు వారు ఏదైతే కోర్టు పరిధిలో శిక్షలు ఎదుర్కొన్నారో అది కూడా ఎదుర్కొంటున్నారు. కానీ అది తీవ్ర రూపం దాల్చింది ఆ రోజున. సో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పర్యటించి వాళ్ళని పరామర్శించారు. ఏంది ఇక్కడ ఏమన్నా రాజ్యాంగం నడుస్తుందా లేదా, అసలు పోలీసు వాళ్ళు ఈ మాదిరి తీరేంది అని చెప్పి. ఇప్పుడు చెప్పండి, ఇదే అరికాళ్ళు కోటింగు ఒళ్ళు పగలగొట్టేశారు. ఒకే మాటలో చెప్పాలంటే పవన్ కుమార్ గారికి పోలీసులు చేయాల్సినటువంటి పనిని వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు చేయడం, ఆ రోజు పోలీసులు చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. ఈ రోజు ఒక దళిత యువకుడు పాపం అన్న అన్న వదిలిండన్నా అని భంగపడతా ఉన్నాడు, ఒక పక్క ఏడుస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తిని రే రక్తం కారకుండా కన్నీళ్ళు గారేట్టుగా కొట్టండిరా అని చెప్పి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటా ఉంటాడు కదా, ఇప్పుడు ఖచ్చితంగా ఆయన భూమన కరుణాకర్ రెడ్డిని పార్టీ నుంచి డిస్మిస్ చేయాలా, భూమన అభినయ్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేసేయాలా అని చెప్పి tirupati ప్రజలు కోరుతున్నారు. ముఖ్యంగా వైసీపీ క్యాడర్ కోరుతుంది. ఇటువంటి ఏమవుతాయంటే సహజంగా నెక్స్ట్ ఎలక్షన్ టైంకి జనాలు ఈ దఫా మర్చిపోరు, తర్వాత పది ఏళ్ళకు కూడా మర్చిపోయే క్రమం కాదు. తప్పు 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 పేర్చుకుంటా పోయి శిశుపాలుడు ఏ విధంగా అయితే మరణించాడో వంద తప్పులు దాటిన తర్వాత ఆ విధంగా వీళ్ళ జీవితాంతం శాపగ్రస్తులై అక్కడ ఉండేటువంటి నియోజక ప్రజల మన్నలు పొందకుండా జీవితంలో ఎప్పుడు వాళ్ళు గెలిచే అవకాశం అంటూ లేదు.
ఏదో పొరపాటున ఏ ఇరవై ఏళ్ళలో ముప్పై ఏళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున గెలిస్తే ఆ రోజున ప్రజల నుంచి గెలవకుండా కేవలం ఒక ఎమ్మెల్సీ అవుతారేమో కానీ ప్రజల ద్వారా ఇంకా జీవితంలో వీళ్ళు గెలిచలేరు, వీళ్ళు ఈ విధంగా తప్పులు చేసుకుంటా పోతే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇది అద్భుతమైన అవకాశం మీకు. పెద్ద నాయకులు మీ పార్టీలో భూమనకు సంబంధించిన ఎవరైతే తండ్రి కొడుకులు ఉన్నారో వాళ్ళని ఇమ్మీడియట్గా పార్టీని సస్పెండ్ చేసేయండి, వైసీపీ కార్యకర్తల మన్నలు పొందండి అని చెప్పి వైసీపీ కార్యకర్తలు ముఖ్యంగా ఈ విషయం చర్చ జరుగుతుంది. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలు.